నమస్తే అండి, welcome to Netitharam maguva channel. Friends, ఈరోజు మనకి హార్ట్ ప్రాబ్లం రాకుండా ఎల్లిపాయని ఏ విధంగా తీసుకోవాలి చాలామందికి తెలియదండి. ఎల్లిపాయ తింటే కొలెస్ట్రాల్ తగ్గుతుందని చాలామందికి తెలుసు, కానీ ఏ విధంగా తీసుకోవాలి, ఏ విధంగా తీసుకుంటే దీని బెనిఫిట్స్ అనేవి రెట్టింపు అవుతాయి అనేదే తెలియదు. అయితే ఈ టాప్ సీక్రెట్ మీకు ఇంతవరకు ఎవ్వరు చెప్పరు ఉన్నారండి. సో ఆ సీక్రెట్ని అయితే మీకు చెప్పబోతున్నాను. ఎక్కడ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. రోజు మీరు ఎల్లిపాయ తింటూ ఉంటే కనుక మీకు అసలు హార్ట్ ప్రాబ్లం అనేది రాదండి. అవును, ఇది నేను కాదండి, ఆయుర్వేదిక్ డాక్టర్స్ కూడా చెప్తున్నారు. ఎవరికైతే కొలెస్ట్రాల్ ఎక్కువగా ఉంటుందో వాళ్ళకి అడ్వైస్ చేస్తారండి. సో వాకింగ్ చేసుకుంటూ రోజు ఎల్లిపాయ తినమంటారు. ఈ ఎల్లిపాయ ఎట్లా తినాలని నేను చెప్తా అండి. సో ఇది ఒక నెల రోజులు తిన్న తర్వాత మీరు మళ్ళీ ఒక టెస్ట్ చేయించుకోండి, లిపిడ్ ప్రొఫైల్ అనే టెస్ట్ చేయించుకోండి. దీంట్లో total cholesterol, HDL cholesterol, LDL cholesterol, VLDL, triglycerides ఇవన్నీ వస్తాయి. దీంట్లో మీకు ఫస్ట్ ఉన్న దానికి ఈ ఎల్లిపాయ తిన్న తర్వాత నెల రోజులకి ఎంత తేడా జరిగిందని మీకే తెలుస్తుంది. ఇంకొకటి, నేను ఒక ల్యాబ్ టెక్నీషియన్ అండి. నేను ఎంతో మందికి లిపిడ్ ప్రొఫైల్ టెస్ట్ చేస్తూనే ఉంటున్నా, కానీ ఎవరికి ఈ మధ్య అసలు నార్మల్ ఉంటలేవండి. ప్రతి ఒక్కరికి కొలెస్ట్రాల్ ఉంటున్నాయి. సో ఎందుకంటే మన జీవన శైలి అట్లా అయిపోయింది. సో అందుకని ప్రతి ఒక్కరూ తినండి, మనకి హార్ట్ ప్రాబ్లమ్స్ అనేవి రాకుండా ఉంటాయి. ఈ రోజుల్లో ఏజ్తో సంబంధం లేకుండా హార్ట్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ఎంతోమంది కొలెస్ట్రాల్ ఉంటుంది, బ్లాక్స్ అవుతున్నాయి. సో ఇది బ్లాక్స్ని కూడా పొడగొడుతుందండి, మనకి హార్ట్ ప్రాబ్లమ్ రానివ్వదు. సో హార్టే అనుకుంటున్నారు, హార్ట్ ప్రాబ్లంకే కాదండి, ఇది షుగర్ను నియంత్రణలో ఉంచుతుంది, బీపీని కంట్రోల్లో ఉంచుతుంది, మన స్కిన్కి, మన వెయిట్ లాస్కి, ఇలా ప్రతి దానికండి, మన బాడీలో ఉన్న ప్రతి పార్ట్కు కూడా మనకి హెల్ప్ చేస్తుంది. సో ఇది ఏ విధంగా తింటే హెల్ప్ చేస్తుంది అనేది మీకు తెలవాలి. చాలా ఎల్లిపాయ తింటే మనకి బెనిఫిట్ ఉండదని తెలుసు, కానీ ఏ విధంగా తీసుకుంటే మనకి బెనిఫిట్స్ అందుతాయి, మనకి ఇంకా మెడిసిన్ ప్రాపర్టీస్ ఎక్కువ అందాలి, ఎల్లిపాయతో కరెక్ట్గా అందాలి అంటే ఎట్లా తీసుకోవాలని వీడియో చెప్తున్నాను. తప్పకుండా వీడియో చూసే వాళ్ళు ఒక లైక్ ఇవ్వండి. అలాగే మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి ఈ వీడియో షేర్ చేయండి. మీరు కూడా హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు, మీకు యూజ్ అవుతుంది అనేది ఈ వీడియో చేస్తున్నానండి. చిన్న వీడియో ఇది మీకు అవగాహన కల్పించడానికి మట్టికే అండి. నేను హాస్పిటల్లో వర్క్ చేస్తాను. ఇది మా డాక్టర్ అక్కడ పేషెంట్లకు చెప్పేదే నేను మీకు చెప్తున్నా అండి, మీకు యూజ్ అవుతుందని. సో ఇది ఏ విధంగా వాడాలని చెప్తాను. కానీ ఎల్లిపాయలు అంటే ఎల్లి గడ్డలు ఎప్పుడు కూడా గడ్డ ఒలవకుండా అలాగే మనం కొనుక్కుంటాం కదా, గడ్డ ఒలవకుండా అలాగే ఉంచుకోండి. మనకు కావాల్సినప్పుడు ఈ గడ్డలో నుంచి ఒక పాయలు మనకి రెండు కావాలిగా, రోజుకు రెండు తినాలండి, రెండు కంటే ఎక్కువ తినొద్దు. ఈ రెండు ఎల్లిపాయలు తీసుకొని అప్పుడు పొట్టు తీసుకోవాలి. అయితే ఇది ఎవరు తినకూడదు అంటే కడుపులో మంట అంటుంటారండి ఎప్పుడు కొందరు, అసిడిటీ ప్రాబ్లం ఉంటుంది, అలాంటి వాళ్ళు మటుకు ఇది వాడకండి. ఇంకా ఫీడింగ్ చేసే మదర్స్ కానీ ప్రెగ్నెంట్ ఉమెన్స్ కానీ నాకు తెలిసి వాడకూడదండి. మీరు ఎవరైనా వాడాలనుకుంటే డాక్టర్ సలహా తీసుకొని మట్టుకే వాడండి. ఇది ఎట్లా తినాలని అయితే చూపిస్తానండి నేను. రెగ్యులర్గా ఎవరైతే ఎల్లిపాయ తీసుకుంటారో వాళ్ళలో హార్ట్ ప్రాబ్లం అనేది రాదు. మీరు రెగ్యులర్గా తీసుకొని చూడండి. ఇంకొకటి, కొలెస్ట్రాల్ ఉన్న వాళ్ళు కొలెస్ట్రాల్ కోసం రోజు రెగ్యులర్గా టాబ్లెట్ వాడుతూ ఉంటారు. మీరు తీసుకుంటే మీకు ఆ టాబ్లెటే అవసరం పడదండి.
ఇక ఎల్లిపాయను ఎప్పుడు తినాలనుకుంటామో అప్పుడే దాన్ని పొట్టు తీసుకొని పెట్టుకోవాలి, అంటే ఫ్రెష్గా వాడాలి ఇది. అందుకని ఇక చాలామంది ఏం చేస్తుంటారంటే ఎల్లిపాయ పొట్టు తీసుకొని అలాగే తినేస్తుంటారు. అలా ఎప్పుడు తినకండి. ఇలా ఎల్లిపాయ పొట్టు తీసిన తర్వాత చిన్న చిన్న పీసులా కట్ చేసుకోండి.
కట్ చేసుకోండి. లేదు మీరు కట్ చేసుకోలేనంత చిన్నగా ఉంటే దంచేసుకొని పక్కన ఉంచేసేయండి. ఇట్లా కట్ చేసుకుంటే బెటర్. కట్ చేసిన తర్వాత ఒక 10 నిమిషాలు అలాగే పక్కన ఉంచేయాలి. 10 నిమిషాలు అలాగే ఉంచితే దీంట్లో మెడిసిన్ ప్రాపర్టీస్ అనేవి ఇంకా ఎక్కువగా ఉంటాయండి. మన బాడీకి ఇంకా బాగా పనిచేస్తుంది. ఇది దీన్ని నేరుగా తినొద్దు కాబట్టి ఒక తమలపాకు తీసుకోండి. తమలపాకులో ఎల్లిపాయలు ఉంచేసుకొని దానిపైన కొద్దిగా తేనె వేసుకొని ఫోల్డ్ చేసుకొని తినండి. ఇంకా ఫోల్డ్ చేసుకున్న ఇక్కడ చూసినారా, దీని కాడ ఉంది. తమలపాకు కాడను అస్సలు తీయొద్దండి, చాలామంది తీసేస్తుంటారు. కాడతో సహా తినేసేయండి. సో ఇది ఒక పద్ధతి అండి. తింటే ఇట్లా తినాలి. ఇది మార్నింగ్ తినేసేయండి మీరు, అంటే బ్రేక్ఫాస్ట్కు ముందు ఇది తినేసి మీరు బ్రేక్ఫాస్ట్ చేసేసేయండి వెంటనే. ఉట్టితే తిన్నామనుకో కడుపులో మంట వస్తుందండి ఎలాంటి వాళ్ళకైనా కూడా. అందుకని తినగానే వెంటనే మీరు టిఫిన్ కానీ ఇంకా ఏదైనా తినండి, ఫుడ్ ఏదైనా కూడా. లేదు తమలపాకులో కాకుండా మనం నార్మల్గా తినాలనుకున్నాం అనుకోండి, అప్పుడు ఏం చేయాలని చెప్తాను. మామూలుగా ఎల్లిపాయ పొట్టు ఎప్పుడు మనం తినాలనుకుంటే అప్పుడు ఎల్లిపాయ పొట్టు అనేది తీసుకోవాలి. తీసిన తర్వాత ఇలా చిన్న చిన్న పీసులా కట్ చేసుకోవాలి. కట్ చేసి ఒక 10 నిమిషాలు పక్కన ఉంచేసేయండి. పక్కన ఉంచిన తర్వాత మనం బ్రేక్ఫాస్ట్ చేయాలంటే, అంటే ఇది ఎప్పుడు తినాలంటే ఉదయమే తినాలండి. బ్రేక్ఫాస్ట్ టైంలో తినేసేయాలి. అందుకే ఇది తినగానే వెంటనే బ్రేక్ఫాస్ట్ చేయాలి. లేదు అంటే ఇది బ్రేక్ఫాస్ట్తో పాటు తినేయాలి. అందుకని ఇప్పుడు ఇక్కడ నేను కట్ చేసుకున్నా అండి. మీకు రెండు విధాలుగా చూపిస్తున్నా, మీరు ఎట్లయినా తినొచ్చు. ఒకటి తమలపాకులో తినేసి వెంటనే బ్రేక్ఫాస్ట్ చేసేయడము, ఇంకొకటి ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇది బ్రేక్ఫాస్ట్తో పాటు తినేయడం అన్నట్టు. సో ఇప్పుడు నేనైతే ఇప్పుడు ఇక్కడ అటుకులు చూపిస్తున్నా అండి. నా దగ్గర ఉన్నవి అటుకులు, కీర. ఇది మనం బ్రేక్ఫాస్ట్ అనుకుందాం, దీంట్లో మిక్స్ చేసేసుకోండి. ఏంటి అటుకులు నేను కీర చూపిస్తున్నా అనుకుంటున్నారా? సో నేను ఇది చూపిస్తున్నాను దీంట్లో తినాలని కాదండి. మీరు మార్నింగ్ ఇడ్లీ తింటే ఇడ్లీ, దోశ తింటే దోశ, లేదు మీరు డైరెక్ట్గా అన్నం తినే వాళ్ళైతే అన్నము, లేదు ఇలా ఏదన్నా స్నాక్స్ తింటారు మార్నింగ్ అనుకుంటే అది, మీరు దేంట్లో అయినా ఏదైనా ఫుడ్ మార్నింగ్ మీరు ఏది తింటారో దాంట్లో అట్లా కలుపుకొని తినాలి. ఇది నేరుగా ఎల్లిపాయ పచ్చిగా నమలేయడం కానీ, ఇంకేంటే మేము తమలపాకులో పెట్టుకొని తినేసినాం కదా ఇంకా ఏం టిఫిన్ చేయకపోయినా నడుస్తుందని కానీ అట్లాంటివి చేయొద్దండి పొరపాట్లు. మీరు ఆకులో పెట్టుకొని తిన్నా కూడా ఏదైనా ఫుడ్ తినేసేయాలి. లేదు అంటే ఇలా బ్రేక్ఫాస్ట్లో ఏదైనా సరే అండి, ఏ బ్రేక్ఫాస్ట్ అయినా సరే మీరు మొదటగా తినే ఫుడ్లో పెట్టుకోవాలి. అలా లేదు మధ్యలో ఫస్ట్ నేను టిఫిన్ తిని మధ్యలో మళ్ళీ ఎల్లిపాయ తింటానొద్దు. మనం ఫస్ట్ ముద్దలో మనం ఏదైతే తింటున్నామో దాంట్లో ఫస్ట్ ముద్దలో పోయేటట్టుగా మనం చూసుకోవాలి. చిన్న చిన్న పీసులు కాబట్టి నేను అన్నీ కట్ చేసి వేసుకున్నాను. ఇట్లా వేసుకొని తినేసేయండి. ఇట్లా 10 నిమిషాలు మనం కట్ చేసి పక్కన పెట్టడం వల్ల దీంట్లో ఉండే మెడిసిన్ ప్రాపర్టీస్ అనేవి ఇంకా ఎక్కువ అవుతాయండి, రెట్టింపు అయ్యి మనకి ఆరోగ్యపరంగా చాలా బెనిఫిట్స్ ఇస్తాయి మనకి.
ఇట్లా తింటూ ఉంటే మీకు హార్ట్ ప్రాబ్లమ్, అసలు హార్ట్ ప్రాబ్లం అనే మాట ఎవరికి రాదండి. అసలు బ్లాక్స్ అయితే కదా, బ్లాక్స్ ఉన్న బ్లాక్స్నే క్లియర్ చేస్తుంది ఎల్లిపాయ. ఇది హార్ట్ ప్రాబ్లం ఉన్న వాళ్ళే కాదండి, కొలెస్ట్రాల్ ఉన్న వాళ్ళే కాదు, లేని వాళ్ళు కూడా తినొచ్చు. మన ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి, మన గుండెని కాపాడుకోవడానికి, మన షుగర్ని, మన బీపీని ఇవన్నీ నియంత్రణ ఉంచుకోవడానికి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ ఇవ్వండి. నేను ఇంకేమన్నా మర్చిపోయి ఉంటే మీరు నాకు కామెంట్ చేయండి, నేనైతే రిప్లై ఇస్తాను. నేను జాబ్ చేసే దగ్గర మా డాక్టర్ అయితే పేషెంట్లకు అడ్వైస్ చేస్తుంటారు. మీకు కూడా యూజ్ అవుతుందని వీడియో అనేది షేర్ చేస్తున్నా. అలాగే మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ చేయండి, తప్పకుండా అలాంటి కామెంట్స్ మీద వీడియో అనేది చేస్తాను ఫ్రెండ్స్.